అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణం బీడీ కాలనీ ఎదురుగా ఉన్న ధరణి హోటల్ ప్రాంగణంలో రెడ్డి జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహా రెడ్డి 177వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటానికి పదేళ్లకు పూర్వమే బ్రిటిష్ దుష్టపాలనపై తిరుగుబాటు చేసిన నాటి తెలుగు వీరుడిని కొనియాడారు. రాయలసీమ ప్రాంతంలో రాయల కాలం నుండి పాలెగాళ్ల వ్యవస్థ ఉండేదని, వారిలో ఒకరు ఉయ్యాలవాడ అని, ఆంగ్లేయులు దొరతనాన్ని ఎదిరించి స్వాతంత్ర సంగ్రామంలో ఉరికొయ్యలకు బలై వీరమరణం పొందిన వీరుడు కీర్తించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం కార్యదర్శి లాయర్ రామ్ ప్రసాద్, గౌరవాధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి, ఆర్ భాస్కర్ రెడ్డి, తాతిరెడ్డి, సహదేవరెడ్డి, జనార్దన్ రెడ్డి, వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ వారి పైన తిరుగుబాటు చేశారు. ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహా రెడ్డి గారు బ్రిటిష్ వారి పైన తిరగబడడానికి ముఖ్యమైన కారణం ఏమంటే, ఆ రోజు రాయలసీమ ప్రాంతంలో తీవ్రంగా కరువు తాండవిస్తోంది. ప్రజలకు తినేదానికి ఒక పూటకి తిండి కూడా లేని సమయంలో బ్రిటిష్ వారు పన్నుల పైన పన్నులు భూమి శిస్తు పైన విధించడం జరిగింది. లేదంటే భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకుంటామని చిన్న సన్నకారు పేద రైతులందరినీ వాళ్ళు భయపెట్టడం జరిగింది. ఆ విధంగా సభలు సమావేశాలు పెట్టి బ్రిటిష్ వారు ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్న కాలంలో ధైర్యంగా ఆ రోజు వాళ్ళ ప్రభుత్వానికి సూర్యుడు అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడటం చాలా చిన్న విషయం కాదు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ రోజు బ్రిటిష్ వారి పైన పేదల్ని, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేసుకుని.